హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఇంకొక సరికొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. హైదరాబాద్ అకేషన్స్లో స్పెషల్గా సర్వ్ చేసే కద్దు కా ఖీర్. ఎంతో ఫేమస్ అయిన ఈ కద్దు కా ఖీర్ని మన తెలుగులో అయితే సొరకాయ ఖీర్ అంటారు. ఎంత స్పెషల్గా ఉందో చూస్తుంటే మీకు ఈ పాటికి అర్థమైందనుకుంటా. కద్దు కా ఖీర్ టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్లేండి. తిన్నవారికి స్వర్గం కనిపిస్తుందంటే నంబర్ అనుకోండి. అసలు అన్ని రకాల కీరు ఒక రకమైతే ఈ సొరకాయ కీరు మాత్రం మరొక రకమైన టేస్ట్. అబ్బబ్బా, దీనికున్న టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్ అండి. మునిపెన్నడూ దీన్ని ట్రై చేయకపోతే మాత్రం ఈసారి కంపల్సరీగా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, కిచెన్లోకి వెళ్దాం రండి, రెసిపీ ఎలా తెలుసుకుందాం. ఈ మాన్సూన్ సీజన్లో చాలా ఈజీగా దొరికే సొరకాయ మన మెయిన్ ఇంగ్రీడియంట్. చాలా చాలా లేతగా ఉన్న సొరకాయని హాఫ్ వరకు తీసుకున్నాను. చూసారు కదా ఎంత లేతగా ఉందో. ఈవెన్ ఇందులోకి సీడ్స్ కూడా లేవు. అంత ఫ్రెష్గా ఉన్న సొరకాయ వల్ల కీరు చాలా ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. కానీ మనకు ఇందులో ఉన్న గ్రీన్ కలర్ పార్ట్ వరకే యూస్ చేస్తాం. ఈ వైట్ కలర్తో మనం ఏమీ యూస్ చేయలేము. అందుకోసమే ఈ వైట్ను వదిలేసి గ్రీన్ కలర్ వరకే తురుముకుంటున్నాను. ఈ సొరకాయ తురుము కాస్త పెద్ద సైజులోనే తురుముకోవాలి. అప్పుడైతేనే దాని ఫ్లేవర్ కీర్ టేస్ట్ చేసేటప్పుడు చాలా బాగా తెలుస్తుంది. దానికోసం సొరకాయని కాస్త బారుగానే, అంటే కొంచెం పెద్ద సైజులోనే తురుముకోవాల్సి వస్తుంది. ఓన్లీ గ్రీన్ కలర్ పార్ట్ మొత్తాన్ని ఈ విధంగా తురుముకుంటున్నాను. సొరకాయ కూర తినాలంటే చాలామంది ఇష్టపడరు, కోల్డ్ అవుతుందేమోనని భయమేస్తుంది. కానీ ఈ సొరకాయతో ఒక్కసారి కీర్ టేస్ట్ చేయండి, చెప్పాలంటే అసలు మాటలు ఉండవు అనుకోండి. సో ఈ మాత్రం బారుగా అయితే మనం తురుముకోవాలి. ఈ గ్రీన్ కలర్ పార్ట్ మొత్తాన్ని నేను తురుముకోగా ఈ క్వాంటిటీలో నాకు తురుము అయితే వచ్చేసేసింది. చూసారు కదా, ఇంకా ఇదే సైజులో అయితే చాలా బెస్ట్. ఇప్పుడు ఒక ప్యాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అది కాస్త వేడేయంగానే ఈ తురుమును అందులో వేసుకోవాలి. నాకైతే 2 కప్స్ వరకు ఈ తురుము క్వాంటిటీ అయింది. మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటా ఉంటే ఈ సొరకాయ తురుము నుండి కొంచెం వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. సో ఈ వాటర్తో కొంచెం సేపు కుక్ చేసుకొని తర్వాత అందులోకి 3/4 కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ని యాడ్ చేశాక సొరకాయ తురుముని షుగర్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని కొంచెంసేపు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే షుగర్ మొత్తం కరిగిపోయి ఇంకా దాని నుండి లిక్విడ్ అయితే రిలీజ్ అవుతుంది. ఇంకా ఈ లిక్విడ్తోనే సొరకాయ చాలా మంచిగా కుక్ అవుతుంది. ఈవెన్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూసారు కదా, కొంచెం వాటర్ కంటెంట్ అయితే రిలీజ్ అవుతుంది. సో ఇప్పుడు ఇంకొక 10 మినిట్స్ వరకు లిడ్తో కవర్ చేసుకుని సొరకాయని కుక్ చేసుకుందాం.
ఇంకా దీన్ని సైడ్కి పెట్టేసుకుని ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు ఇంకొక బౌల్లోకి 50 గ్రామ్స్ వరకు సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నాను. అందులోకి అవి చిన్నగా సన్నగా ఉన్నాయి కాబట్టి దీన్ని వాటర్లో క్లీన్ చేసుకొని ఒక 10 మినిట్స్ పాటు వాటర్ లేకుండా నానబెట్టుకోవాలి. సో ఈ విధంగా అయితే సరిపోతుంది. డ్రైగా ఉంటే నానిపోతుంది ఫాస్ట్గా. తర్వాత ఖీర్కి స్పెషల్ లుక్ అండ్ టేస్ట్ ఇచ్చే డ్రై ఫ్రూట్స్ నేనైతే బాదం, జీడిపప్పు, కిష్మిష్ అండ్ వాటర్ మిలాన్ సీడ్స్ని తీసుకున్నాను. ఇంకా వాటితో పాటు కొన్ని చిరోంజీ సీడ్స్ని కూడా తీసుకున్నాను. వీటిని మనం తెలుగులో అయితే సారపప్పు అంటారు. వీటి వలన ఖీర్ ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని గీలో కొంచెం రోస్ట్ చేసుకున్నాను. చూసారు కదా, ఫైనల్గా రోస్ట్ కూడా అయిపోయింది. ఇంకా కుక్ అవుతున్న ఈ సొరకాయ తురుము దగ్గరకు వస్తే సొరకాయ తురుములో వాటర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. కానీ ఇంకా సేపు ఉడకాలి కాబట్టి దీనికోసం నేను పావు కప్పు వరకు వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకున్నాను. వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఇంకొక 5 మినిట్స్ పాటు దీన్ని మనం అయితే కుక్ చేసుకోవాలి. మీకు సొరకాయ షేప్ ఇలాగే ఉంటే సరిపోతుంది అనుకుంటే ఓకే, అంటే తినేటప్పుడు ఫ్లేవర్ కావాలనుకున్న వాళ్ళు ఈ విధంగా ఉంచుకోవచ్చు. లేదు మాకు సొరకాయ ఫ్లేవర్ తెలియకూడదు అనుకుంటే దీన్ని ఒక స్మాషర్తో స్మాష్ చేసుకోవాలి. నేనైతే మాత్రం ఏం స్మాష్ చేసుకోవట్లేదు, డైరెక్ట్గా నాకు ఫ్లేవర్ తెలుసుకోవడం కోసం అలాగే తురుముని యూజ్ చేస్తున్నాను. సో ఫైనల్గా అయితే కుక్ అయిపోయింది. ఇంకా ఇందులోకి 1 లీటర్ వరకు చిక్కటి పాలనైతే యాడ్ చేస్తున్నాను. ఇది కూడా ఇందులోకి నేను పచ్చి పాలనే యూజ్ చేస్తున్నాను. పాలు పోసిన తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని కుక్ చేసుకోవాలి. ఇందులోకి నేను ఎటువంటి వాటర్ని మిక్స్ చేయట్లేదు. కంప్లీట్గా ఖీర్ అనేది పాలతోనే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా కావాలంటే ఎక్స్ట్రా మిల్క్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు లిడ్తో కవర్ చేసుకొని ఒక 2 పొంగులు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం దీన్ని కుక్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. పాలు పొంగిపోకుండా తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా సొరకాయ తురుము పాలల్లో కుక్ అవుతూ ఉండగానే ఇంకా అందులోకి మనం ముందుగానే నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, పాల క్వాంటిటీ కూడా తగ్గుతుంది, ఎందుకంటే మరిగిపోతుంది కాబట్టి. ఇంకా ఈ టైంలో మనం సగ్గుబియ్యం వేసుకుంటే సరిపోతుంది. ఇంకా సగ్గుబియ్యం వేసుకోగానే అవి ఆల్రెడీ చిన్నగా సన్నగా ఉన్నాయి కాబట్టి జస్ట్ అట్లా వేయగానే ఒక్క 5 మినిట్స్లోనే మనకి సగ్గుబియ్యం చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. సగ్గుబియ్యం వేసిన తర్వాత ఎక్కువసేపు ఏమీ కుక్ అవ్వకూడదు.
ఇంకా ఇందులోకి కొంచెం థిక్నెస్ కోసం నేను పచ్చికోవాను కూడా వేసుకున్నాను. పచ్చికోవా వేయడం వల్ల ఈ సొరకాయ కీర్ థిక్నెస్ పెరుగుతుంది. దట్టు ఇందులోకి పావు కప్పు వరకు నేను కండెన్స్డ్ మిల్క్ తీసుకుంటున్నాను. ఆల్రెడీ ముప్పావు కప్పు వరకు షుగర్ తీసుకున్నాను కాబట్టి ఇంకా స్వీట్ అండ్ రిచ్నెస్ కోసం ఇంకా పావు కప్పు వరకు కండెన్స్డ్ మిల్క్ యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు యూజ్ చేసిన పచ్చికోవా అండ్ కండెన్స్డ్ మిల్క్ వల్ల ఈ కీర్ థిక్నెస్ మరింత రిచ్నెస్గా పెరిగి స్వీట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందిలేండి. ఇంకా కండెన్స్డ్ మిల్క్ కూడా యాడ్ చేసిన తర్వాత ఇంకో జస్ట్ 3 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కీర్లోకి స్వీట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. స్వీట్ సరిపోకపోతే కొంచెం ఎక్స్ట్రా కండెన్స్డ్ మిల్క్ కానీ లేకుంటే షుగర్ని కానీ యాడ్ చేసుకోండి. నాకు షుగర్ కొంచెం తగ్గినట్టు అనిపించింది కాబట్టి నేను ఒక 4 స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకున్నాను. ఇంకా షుగర్ని యాడ్ చేసిన తర్వాత కీర్ కొంచెం పలుచగా అనిపిస్తుంది. ఇంకొక 1 మినిట్ పాటు కుక్ చేసుకోవాలి. సో ఇలా కుక్ చేసుకున్న తర్వాత అందులోకి నేను ఒక 3 వరకు ఇలాచీస్ని దంచి పౌడర్ని ప్రిపేర్ చేసుకుని ఇందులోకి వేసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ వేయగానే ఇంకా స్మెల్ అయితే ఇంకా పెరిగిపోయింది అనుకోండి కీర్కి. ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలన్నట్లు ఉంది. నేను ఇక్కడ కలర్ కోసం కొంచెం గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని యూజ్ చేస్తున్నాను. మీకు వద్దంటే దీన్ని అవాయిడ్ చేసుకోండి, ఇది జస్ట్ ఆప్షనల్. కానీ నాకు కద్దు కా ఖీర్ కొంచెం గ్రీన్ కలర్లో కావాలి కాబట్టి లైట్గా ఫుడ్ కలర్ని యూజ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ని వేసిన తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుంటే మాత్రం కలర్ కూడా సూపర్గా వచ్చింది. రెగ్యులర్గా మనం ఇళ్ళల్లో సేమియా కీరు లేకుంటే సగ్గుబియ్యం కీర్ని టేస్ట్ చేస్తాం, కానీ ఇలాంటివి ఎప్పుడు ట్రై చేయం కూడా. ఏదైనా అకేషన్లో తింటమే కానీ మనం మ్యాక్సిమం ఇంట్లో ఇలాంటివి అవాయిడ్ చేస్తాం. కానీ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్కసారి టేస్ట్ చేయండి, మీకే అనిపిస్తుంది ఇన్ని రోజులు దీని టేస్ట్ ఎలా మిస్ అయ్యామా అని చెప్పి. సో నాకైతే కద్దు కా ఖీర్ ప్రిపేర్ అయిపోయింది. ఇంక ఈ మాత్రం థిక్నెస్తో నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కద్దు కా ఖీర్లో మిక్స్ చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ వేయగానే చూడ్డానికి ఎంత యమ్మీ యమ్మీగానో అనిపిస్తుందండి. ఈవెన్ తినేటప్పుడు కూడా ఈ డ్రై ఫ్రూట్స్ ఫ్లేవరు ప్రతి ఒక్కటి కద్దు కా ఖీర్లో చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది.
మీ ఇంట్లో కూడా ఇలాంటి స్వీట్ని ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఇంత మంచి రెసిపీ చెప్పిన మాకైతే మీరు ఒక లైక్ అని సబ్స్క్రైబ్ ఇవ్వండి. మాది స్టార్టప్ ఛానల్ కాబట్టి సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. నాకైతే మాత్రం కద్దు కా ఖీర్ టేస్ట్ అయితే చేయాలనిపిస్తుంది. ఈవెన్ ఇంట్లో వాళ్ళు కూడా ఈగర్లీ వెయిటింగ్ అనమాట. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు ఉంటామండి. బాయ్.